శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యానోపశాంతయే ఆనన పద్మా.
నీ నిండు దీవెనలోకి ప్రార్థింతు.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈ కార్యక్రమాన్ని నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. జీవిత చరమాంక దశలోన విశ్రాంతి పొందడి జనులకు నిలయమైన సంఘనాయకులెల్లా సంఘటితంబుగ భవనము నిర్మించి మోదమనరా ముదిమి వయసులో ఎన్నెన్నో కష్ట సుఖ పాలు సర్వాంగ సుందరి నడిబొడ్డునందు ప్రియంబార సముదాయము వేణో ఎన్నో వెతల అన్ని చర్చిలు అన్ని చర్చించు కేంద్ర బిందువాయే పలుకరింపులతోడనే మనమంతా పలుకరింపులతోడనే పులకరించు మనం వెళ్ళహాయిగా మోదమవ్వా. పెన్షన్ భవనంబు సందడై పరిమళించే, పెన్షన్ భవనంబు సందడై పరిమళించే. శుభాకాంక్షలతో నల్లమైన గంగరాజు యాదవ్, retired Telugu Pandit, Proddatur. Thank you sir. అమంద ఆనంద కందరిత హృదయాల విందములతో సమర్పించు సుమధుర గేయ రవలి. ఏమి, ఎందుకు మనం ఆయన స్మరించుకుంటున్నాం? ఈ భవన
సేగినేని నారాయణ, వడబాపి నరసరాజు, తర్వాత వచ్చేసి మన అందులో ముఖ్యంగా పెద్ద మొత్తంలో సహాయం చేసినటువంటి సానపరెడ్డి మన రాజగోపాల్ రెడ్డి గారు, సార్ రాధాకృష్ణారెడ్డి గారు వాళ్ళ ఇద్దరు కుమారులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు మనకు 5,16,000 మొత్తంగా మనకు 5,26,000. సో మొత్తం మీదుగా మన సభ్యుల్లో సగం మంది ఇచ్చినవైన వాళ్ళిద్దరే వాళ్ళ తండ్రి గారి వాళ్లకు విశేషమైనటువంటి ధన్యవాదములు తెలుపుతున్నాను. తర్వాత తండ్రి తల్లి మీదుగా ఉన్నటువంటి అభిమానము, ప్రేమ చాలా గొప్పగా వాళ్ళు చాటినారు. వాళ్ళను మనము కూడా ఆదర్శంగా తీసుకొని మన తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ జ్ఞాపకార్థము ఏదో ఒక కార్యక్రమము చేయాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొత్త కార్యక్రమం అనేది ఒకటి ప్రారంభించినారు. తల్లి పేరుతోటో తండ్రి పేరుతోటో వాళ్ళ జ్ఞాపకార్థంగా ప్రతి ఒక్క వ్యక్తి ఒక చెట్టు నాటమన్నాం. చెట్టు నాటితే అది మీరున్నా లేకపోయినా చెట్టు మిమ్మల్ని గుర్తు చేస్తుంటుంది. చెట్లు ప్రగతికి మెట్లు అంటారు. ఆరోగ్యానికి ఎంతో అవసరము. మనకు కావాల్సిన ఆక్సిజన్ కానీ, కావాల్సిన ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, పండ్లు కానీ, మన వంట చెరుకు కానీ, ఇవన్నీ కూడా చెట్ల వల్లనే మనకు వస్తుంది. ముఖ్యంగా ఆక్సిజన్ అనేది మనకు వస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఒక చెట్టు నాటే కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ మధ్యనే బద్వేల్లో చెట్టు నాటే కార్యక్రమము మన బద్వేల్ డెవలప్మెంట్ సొసైటీ అని సతీష్ రెడ్డి అని ఉన్నాడు, పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి, తర్వాత ఇంకా కొంతమంది సభ్యులు కలిసి ప్రారంభించినారు. దానికి మన రాజగోపాల్ రెడ్డి గారి సహకారం ఉండాలి. చెట్టు నాటడం మన వంతు అయితే దాన్ని పోషించడము మన సారు బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నాను.
పెద్దలకి, ఎదురుగా ఉన్న పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక పాదాభివందనాలు. నాకు ఈ పెన్షన్ అసోసియేషన్ అంటే చాలా గౌరవము. హలో, ఎందుకంటే యాక్చువల్గా మేము చదువుకున్నది మా నాన్న టీచరు, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ టీచర్ ఉద్యోగంతోనే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము, లేకపోతే ఈరోజు ఇక్కడ లేము. నేను 2-3 సార్లు పెన్షన్ ఆఫీస్లో మా నాన్న మీతో కలిసి కూర్చున్నప్పుడు ఇక్కడ లేదు, అప్పుడు ఎన్జిఓ ఆఫీస్లో ఉండేది. నేను ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు అక్కడ ఇంట్లో ఉండడు కదా, ఎక్కడ ఉన్నాను అంటే పెన్షన్ ఆఫీస్ దగ్గర ఉండేవాడు అన్నాడు. నేను అక్కడికి వచ్చేవాడు 2-3 సార్లు చూశాను. అక్కడ చూస్తే 4 చైర్లు ఉండేవి, ఎవరు పెద్ద ఆ చిన్న రూమ్ అనమాట అప్పుడు. నాకు అప్పటి నుంచి కూడా మన ఫాదర్ ఉన్నప్పుడు మనల్ని ఏం వీళ్ళు అడగలేదు, కానీ బ్రహ్మ ఇచ్చేప్పుడు అన్నాడు, నాన్న 50,000 ఇస్తా అన్నాడు. మీరు నేను 50,000కి ఏమొస్తుందిలే, నేను చూశాను అక్కడ ఆ ఫంక్షన్ హాలు, మన ఆఫీస్ అయ్యి దాంట్లో ఏం కావాలంటే చాలాసార్లు మన మీనాక్షి రెడ్డి సార్ వాళ్ళు నా ఫ్రెండే, యాక్చువల్గా చాలా అభిమానము, గౌరవము మీరు అందరూ, ఎందుకంటే మాకు అందరూ కుటుంబ సమానులే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. సో నేను మొన్న కూడా చెప్పాను, ఇంకా ఏదైనా ఉంటే కూడా చేయించుకోండి అంటే ఇంకేం లేదు సార్ సరిపోయినాయి అన్నీ అన్నాడు. ఎప్పుడైనా ఏ రోజైనా కూడా ఈ పెన్షన్ ఆఫీస్కి ఏం అవసరం ఉన్నా కూడా మేము మీతో మేము ఉంటాము, ఎందుకంటే మీలో మేము కూడా ఒకరము. మా నాన్న చేసిన చదువుకున్నాము, పెన్షన్ కూడా మా పిల్లలకి ఇచ్చినాడు కూడా. సో ఆయనకు మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. అది.
ధన్యవాదాలు.
4 లక్షలు కానివ్వండి, 5 లక్షలు కానివ్వండి, ఇంట్లో ఉంటే ఇంత అందంగా కనపరాదు. మీరు ఆ డబ్బు వెచ్చించిన దానివల్ల ఇంతమంది వాళ్ళ జీవితాల్లో పడినటువంటి శ్రమనంతా కూడా, కష్టానంతా కూడా మర్చిపోయి ఇక్కడికి వచ్చేసి ఒకరికొకరు వారి యొక్క బాధలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఇక్కడ గడుపుకునేదానికి మీరిచ్చినటువంటి డబ్బుతో ఏర్పాటు చేసినటువంటి మరి ఈ కార్యక్రమాన్ని అభినందించకుండా ఎవరు ఉండలేరు.
ఈ భవనాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని.
మీ యొక్క మంచితనానికి, మీ యొక్క గొప్పతనానికి మీరు ఉన్నటువంటి కార్యక్రమానికి ఎందుకు మాకు సమస్య ఉంది. మరి మనమందరం కూడా ఎదురు చూస్తున్నాము. ఈ ఎదురు చూసే సమయంలో మరి కోకొల్లలుగా ఆ సమస్యలను తీర్చేటువంటి నాయకులు మనకు ఉన్నారు.
కోఆర్డినేట్ చేసుకొని ముందుకు పోయి ఈరోజు ఈ స్థాయికి కింద భవనం నిర్మించుకున్నారు, తర్వాత పైన కూడా నిర్మించుకున్నారంటే వాళ్ళ యొక్క పట్టుదల అందరూ కూడా సహకారం తెలియజేశారు. మళ్ళా మనం విభేదించుకుంటే ఏ కార్యక్రమం కూడా నెరవేర్చుకోలేము.